So hello hi guys, welcome back to the brand new video of air. And ఈ వీడియోలో మనం వచ్చేసి యా ఇది solo vs solo match అనమాట. సో బిఆర్ ర్యాంక్డ్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇది నేను మొబైల్ ఆడుతున్నాను. ఓకే యా, ఆఫ్టర్ నేను లాస్ట్ ఏదైతే వీడియో పెట్టానో ఆ లాస్ట్ వీడియో అప్పుడు నేను మొబైల్ ఆడాను. ఓకే, సో నియర్లీ 3 months అవుతుంది. దరిద్రం ఏంటంటే నేను ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా ఈ కోళ్ళన్నీ అరుస్తూ ఉంటాయి. ఓకే, సో గేమ్ ప్లే మాత్రం దరిద్రంగా ఉంటుంది. సో ఎవరైనా like pro level game play expect చేసి వస్తే మాత్రం నేనేం చేయలేను. ఓకే, సో ఎందుకంటే నేను పీసీలో అనుకోమో టక్కన గ్లూ వాల్ వేస్తాయి, మొబైల్లో నాకు ఏదో కూడా అర్థం కావట్లేదు. అయిపోయింది చూసారా, అలాగ ఇది నాకు ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు ఇలాగైంది. సో you know like నీకు ఎలా చెప్పాలి, సో కోళ్ళు అరవడం, మనుషులు అరవడం ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు నాకు టైము 4:30 అలాగ అవుతుంది. ఈ టైంలో కూడా అరుస్తుందంటే you have to understand that. And also పైన కాన్వర్సేషన్ జరుగుతుంది వాట్సాప్లో కదా, ఎవరికన్నా లైక్ బ్రెయిన్ ఉంటే గెస్ చేయండి. లైక్ ఆల్మోస్ట్ నేనే గెస్ చేయలేను లైక్ ఆ చార్ట్స్ బట్టి, బట్ ఎవరన్నా గెస్ చేయగలిగితే గెస్ చేయండి. ఓకే, సో యా ఓకేలే. సో ఈరోజు సండే కాదు కదా, ఈరోజు ఫ్రైడే మా, ఆయన కూడా కోళ్ళు అరుస్తున్నాయి, ఏం చేయలేము, సరే వదిలేండి మా. సో ఇలాగ వెళ్తుంటే పోచంగిల్లోకి ఈడొకడు వచ్చాడనమాట. సో ఇతనికైతే కొట్టేసాం. సో ఏం బ్రో బాగానే కొడుతున్నావు కదా, డ్రాగ్ హెడ్ షాట్లు భలే పడుతున్నాయి కదా అంటే చూడు, చూస్తే నీకు అర్థమవుతుంది. ఓకేనా, దరిద్రంగా ఒక కారు తోలలేను, గ్లూవాల్ వేయలేను. నేను ఏదైనా చేయగలుగుతాను అంటే ఆ స్ప్లిట్ బటన్ నొక్కేసి స్క్రీన్ తిప్పుకుంటా ఉంటా. And one more thing, fire button పనిచేస్తుంది కాబట్టి ఫైర్ బటన్ ఎవరైనా ఎనిమిది వస్తే ఇట్లా నొక్కుతాను అంతే. గ్లూ వాల్ తొక్క తోలు అంటే అది మన వల్ల కాదు, అది నన్ ఆఫ్ the topic అది. ఓకే, సో అక్కడ నుంచి నేను ఫ్యాక్టరీకి వచ్చేసాను మా. సో పోచంకి నుంచి నార్మల్గా నా రోడ్ మ్యాప్ చూడండి. సో పీక్లో వెనకాల ఎనిమి వచ్చాడు. అమ్మ వెనకాల ఎనిమి. ఇక్కడ కోళ్ళు, ఇక్కడ ఎందుకు ఇప్పుడు చాలా సడన్గా ఇంతవరకు కోళ్ళు ఏం అరవలేదు you know, ఇప్పుడు ఎందుకు అరస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను హూకాంగ్ ఎందుకు వేసుకున్నాను అంటారా అంటే నాకు ఆ టైంలో గ్లూ వాల్ దొరకదు. చూసారా, వెనకాల ఎనిమి కొడుతున్నాడు, చాలా బాటుగా మాత్రం గ్లూ వాల్ వేసాను. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత మంచిగా వీడియోస్ అప్లోడ్ చేస్తాము. And one more thing, main matter, sorry guys, ఇది ఇన్స్టెంట్గా లైక్ నేను మీటింగ్స్లో మాట్లాడి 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 మా టీం మెంబర్స్ రే రే అంటా కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు రే రే అనేసి అలా అలవాటు అయిపోతుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఎవరికైనా ఐడియాస్ ఉంటే నెక్స్ట్ కంటెంట్ ఏం చేయాలి అనేసి you can give some kind of topics to me in the comment section or else my Instagram, so I can do something. So ఇక్కడ ముందర ఎనిమిస్ అయితే ఉన్నారు, వాళ్ళతో కూడా మా నేను కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాము యూట్యూబ్లో, చూసి అరే ఏం బాట్ గేమ్ ప్లేయరా, లైక్ ఎవరిని ఇన్స్పైర్ చేద్దామనేసి పెడుతున్నాడు అని అర్థం కాదనుకుంటా. I'm one of them <laughs> right now.
చాలా దారుణంగా. అంటే నేను ట్రై చేశాను, 1 అవర్ నుంచి ఆడుతూ ఉన్నా, ఆడుతున్నా, ఆడుతున్నా, ఒక్క మ్యాచ్ పోయగొట్టలేదు. లైక్ వెళ్ళంగానే మనకి రష్ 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 కావాలి కదా, కిల్స్ అట్లా ఇట్లా అనేసి పీసీ అనుకో, పీక్లో దిగు, ఎక్కడైనా దిగు, పని అయిపోతుంది. ఇక్కడ అలా కాదు, చెక్ వేస్తున్నారు. ఓకే, సో అదనమాట. ఇక్కడ ఎనిమి ఉన్నాడు, ఇంతకుముందు మీరు కూడా చూసారు. సో ఇప్పుడు ఎనిమి ఎక్కడికో కనపడకుండా వెళ్ళిపోయాడు అనమాట, నాకు కూడా అర్థం కావట్లేదు. ఓకే, అండ్ ఈ కోడి కావాలనే నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అంతా అరుస్తుంది. Okay, I don't know why. అంటే మా పక్కింటి వాళ్ళు కోళ్ళతో పెంచుకుంటున్నారు. ఈవెన్ ఇంత సిటీలో కూడా Sunday అనుకురా, మండే అనుకురా, నిన్నటికి. <laughs> యా, సో అన్న ఎనిమి అయితే నాకు తెలిసినంత వరకు పైన ఉండాలి. సో ఇక్కడ బేసిక్ ఇక్కడ ఏముంటుంది, అది ఫైర్ చేస్తే ఎనిమిస్ ఎక్కడున్నా చూపిస్తుందేమో అనుకున్నా. అది ఫైర్ చేస్తే మూమెంట్ స్పీడ్ ఇంక్రీజ్ అయ్యింది. సర్లే జుప్ జుప్ అని వెళ్ళిపోదామని వెళ్తే గన్ రాలేదు. సరే సడన్గా చూస్తే పక్క నుంచి ఈడు వస్తున్నాడు అనమాట, దిగుతున్నాడు ఇప్పుడే. సర్లే వీరుడు దిగుతున్నాడులే అనేసి కిందకి వెళ్ళా. చూసారా, ఆయన కూడా గ్లూ వాల్ పట్టుకుని వెళ్తున్నా కిందకి. కిందకి వెళ్ళి చూస్తే సడన్ సర్ప్రైజ్, ఈ వెహికల్ ఉంది. సర్లే జోన్ వచ్చింది కదా, మళ్ళీ ఇట్లా వెహికల్ వెళ్ళొచ్చులే అనేసి అనుకున్నా. దాని తర్వాత ఇదైతే మార్క్ చూపిస్తుంది నాకు, ఇది కొత్త స్కిల్ కదా, నాకు తెలియదు ఇంత లైక్ అంత మాత్రం. సో వాడికి ఏమో అది వచ్చేసింది, వాడేమో అక్కడికి వెళ్ళి వాల్ చేసుకునేస్తున్నాడు. నేను చూసి ఇక్కడ వెళ్ళలేకపోతున్నాను. సరే వాల్ చేసుకునే సర్లే, నా దగ్గర నేట్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేశాను. ఈ ల్యాండ్ మైన్ ఉంది, ల్యాండ్ మైన్ అక్కడ పెట్టేశాను. పెట్టేసి బయటకు వచ్చాను. వస్తే ఇంకో ఈ అమ్మాయి, ఇంకా దరిద్రం ఏంటంటే అమ్మాయికి నెట్ రావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. చూడండి, ఈ చూడండి ఎంత కొట్టినా కూడా వెనక్కి మాత్రం తిరగట్లేదు. Yeah, so and then main హౌస్లో ఇంకోటి ఉండాలి. సో ఒకవేళ నేను బయటకు వస్తే వాడు కూడా బయటకు వస్తాడేమో ఇలాగ వచ్చాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇలాగ అయిపోయినాడు వాడు, ల్యాండ్ మైన్కి బలైపోయాడు అనమాట మనిషి. యా, సో ఇప్పుడు టోటల్ అలైవ్ 19 అలైవ్ ఉంది, 4 కిల్స్ అయితే వేసామన్నమాట. Nice guys. And now what you have to do right now is, so yeah, ఇప్పుడు మనం వెహికల్ ఎత్తుకొని వెళ్ళాలి. ఎక్కడికి, పీక్లోకి వెళ్ళాలి. సో లైక్ జోన్లోకి వెళ్ళాలి అట్లీస్ట్ ఫస్ట్. ఎక్కిన తర్వాత కంట్రోల్స్ వేరేలాగా ఉండాలి. ఇది చూస్తే జాయిస్టిక్ వచ్చింది. సర్లే ఎటు ఒకటి కానిచ్చిద్దాం, పీసీలో ఎలాగ అలవాటు కదా, దీంట్లో కూడా ఎలాగ వచ్చేస్తుందేమో అనేసి కానిచ్చిన. ఇది చూడండి ఎలాగెలాగ వెళ్ళిపోతుంది, ఎలాగెలాగ వెళ్ళిపోతుంది. ఇరికిచ్చిన తర్వాత నాకు అప్పుడు రియలైజేషన్ వచ్చింది, దానికన్నా ఫాస్ట్ నేను నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోతుంది అనేసి. మళ్ళీ కంట్రోల్ చెక్ చేశారు, ఏమన్నా లైక్ ఆ వెహికల్ కంట్రోల్స్ ఎక్కడ రామొచ్చేది అనేసి. ఇదంతా అవన్ పనిలే అనేసి జిప్ అనేసి వెళ్ళి లైక్ జోన్లోకి వెళ్ళాలి ఫస్ట్ అనేసి జోన్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఓకేనా. సో ఈ జోన్లోకి వచ్చిన తర్వాత అండ్ then ఇక్కడ నా వెనకాలే వెనకాలే వెహికల్ వేసి పట్టుకుందాం అనుకున్నాడు. సో మనం ఉంటామా, అక్కడ నుంచి అలా చిన్నగా ఎస్కేప్ అయిపోయేసి. సో ఇక్కడ చూస్తే ముందర ఎనిమిస్ ఉన్నారు, సైడ్లో ఎనిమిస్ ఉన్నారు. సో మనం ఎవరైనా ఒక్కరినే ఫోకస్ చేయగలుగుతాం, ఇద్దరు ముగ్గురు అంటే కష్టం మళ్ళీ. ఓకే, సో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నా పక్కన ఒకడు ఉన్నాడు. నా పక్కన నన్ను కొడుతున్నాడు, నాకు వాల్స్ ఏది రాదు. లైక్ నాకు పీసీ అలవాటు కాబట్టి మా పనిలో పీసీలు అయితే 3 స్టెప్స్. ఒకటి లైక్ క్యూ నొక్కి డబ్ల్యూ కీబోర్డ్లో క్యూ నొక్కి గ్లూ వాల్ సెలెక్ట్ చేసుకుంటా లైక్ రైట్ క్లిక్ చేస్తా, ఆర్ నొక్కుతా, అయిపోయా గ్లూ వాల్. దీంట్లో అట్లా కాదు, ప్లేస్మెంట్లు రిలీస్మెంట్లు అన్నీ చెక్ చేసుకుని వేయాలి కదా, కొంచెం హార్డ్ అనమాట అంతే. సో ఆ ఎనిమి అక్కడ కొడుతున్నాడు కాబట్టి నేను చిన్నగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయేసి ఇక్కడికి వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత చలో స్టార్ట్ చేస్తాం, వాడు కనపడితే చాలరా అనుకునేసి ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఫస్ట్ నేడు ఏదైనా ట్రై చేస్తాం, పీసులు అలవాటు కదా, దీంట్లో కూడా అలాగే ట్రై చేద్దామని చేసినాం, అవ్వలే. సరే ఇది ఏదేదో అన్నీ ట్రై చేసినాం, కానీ వాడు చిన్నగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. నా డ్రాగన్ ఎత్తుకుని కొడుతుంటే నా సెన్సిటివిటీకి దానికి అసలు సెట్టే కావట్లా. నా సెన్సిటివిటీ ఇప్పుడు 54 ఉంది, అయినా కూడా హైయే ఉంది. ఏ మొబైల్ ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. Okay done. And then వాడేమో అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడం ట్రై చేస్తున్నాడు. నేను వాడిపైన దీనంగా నిక్కంగా ఉంటే వాడి వెనకాల నుంచి వెన్నుపోటు పొడుస్తున్నాడు ఇంకోడు. కథం, భయపడకండి, మనం ఇంకో రివైవ్ ఉంది. ఓకే, సో ఈ సిచ్యువేషన్లో ఎవరైనా సరే అక్కడ డ్రాప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఫస్ట్ గన్స్ తీసుకుందాం అనుకుంటారు. సరే నేను కూడా అలాగే అనుకున్నా. సో డ్రాప్ ఉంది, గన్స్ తీసుకున్నాం పదండి, నా దగ్గర ఆల్రెడీ షార్ట్ రేంజ్ ఉంది, సరిపోతుంది. ఇప్పుడు ఏడబ్ల్యూఎం దొరికింది, ఏడబ్ల్యూఎం దొరికింది కదా, ఇంకా మ్యాచ్ మందే అనుకుంటాం ఎవడైనా సరే. సో ఎందుకంటే ప్లేయర్స్ కూడా నాతో పాటు వచ్చిన ప్లేయర్స్ పెద్ద ప్లేయర్స్ ఏం కాదు, బాటుగాళ్ళే, ఈజీ కొట్టేయచ్చు అనుకున్నా. ఏడబ్ల్యూఎం కొడతా అంటే పోవట్లేదే, సర్లే అనేసి ఇంకోసారి ట్రై చేసినాం. ఓకే డన్, వర్కౌట్ అయింది. అండ్ then ముందర ఈడెక్కడున్నాడు ఎనిమి అర్థం కాదు, కానీ జుప్ అని లేచి జుప్ అని నేను కొట్టిన తర్వాత జుప్ అని లేపేసినాడు. ఇలాగా నేనే షాక్ అయినా, ఎక్కడున్నారు ఎనిమి అంటే ఎక్కడున్నాడు అదనమాట. సో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి నెక్స్ట్ వీడియో ఏంటో. So love you all, bye bye, జై హింద్.